హలో అండి, ఈనాటి కథలకి స్వాగతం. నేను మీ సీతామహాలక్ష్మి. ఈరోజు మనం పనికిమాలిన మూక అనే chandamama కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో ధనికుడైన ఆసామి ఒకడుండేవాడు. ఆయనకు నలుగురు కొడుకులుండేవారు. నలుగురు కూడా ఎందుకు పనికిరాని పరమ మూడులు. పెరిగి పెద్దవాళ్ళై పిల్లల్ని కనే వయసు వచ్చినా కూడా వాళ్ళు తల్లిచాటు పిల్లల్లాగా తండ్రిచాటు పిల్లల్లాగా ప్రవర్తించుతూ ఏ బాధ్యత లేకుండా బతికేవారు. ఇది చూసి తండ్రి వారిపై బాధ్యతలు పడేసి స్వతంత్రంగా బతకడం నేర్పాలని నిశ్చయించుకున్నాడు. ఒకనాడు ఆయన పెద్దవాణ్ణి పిలిచి, నువ్వు మీ మేనమామల ఊరికి పోయి అక్కడ అందరి క్షేమ సమాచారాలు తెలుసుకుని రా అన్నాడు. వాడు మర్నాడు తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళేటప్పుడు తల్లి, నాయనా, ఆ ఊరు అసలే నిప్పు నీరు పుట్టని ఊరు. నువ్వు అదే పనిగా అక్కడ ఉండిపోక వెంటనే తిరిగి వచ్చేయి. మీ మామయ్యలు 4 రోజులు ఉండమంటే తొందర పని ఉన్నదని చెప్పు అన్నది. పెద్దవాడు ఎవరికీ తెలియకుండా 2 దుత్తలు సంపాదించి ఒకదానిలో కొద్దిగా నిప్పు, రెండో దానిలో నీరు పోసుకుని మేనమామల ఊరికి బయలుదేరాడు. కొంత దూరం పోయాక 2 దుత్తలు మోయటం వాడికి బరువు అనిపించి నిప్పు ఉన్న దుత్తలోనే నీళ్లు పోసేసి ఖాళీ దుత్త అవతల పారేసి ప్రయాణం సాగించాడు. ఇప్పుడు వాడికి నడక బాగా సాగింది. త్వరలోనే మేనమామలు ఉండే ఊరు చేరుకున్నాడు. వాణ్ణి చూడగానే మేనమామలు, ఆ దుత్త ఏమిట్రా అని అడిగారు. మీ ఊళ్ళో నిప్పు నీరు పుట్టవటగా మామయ్యలు, అందుకని వెంట తెచ్చాను అన్నాడు వాడు. ఓరి నీ తెలివి తెల్లారా, మరి నిప్పేది అని వాళ్ళు అడిగారు. నీళ్లలోనే ఉంది నిప్పు అన్నాడు వాడు. వాడి అమాయకత్వానికి మేనమామలు నవ్వుకుని వాణ్ణి తిప్పి పంపించేటప్పుడు, చూడు నాయనా, ప్రపంచం పాపిష్టిది, నువ్వెప్పుడూ ఒంటరిగా ఇల్లు కదలవద్దు అని సలహా ఇచ్చారు. వాడింటికి తిరిగి వచ్చి జరిగిందంతా తండ్రికి చెప్పాడు. తండ్రి వాడి మీద ఆశలు మానుకుని రెండో కొడుకుని దగ్గరకు పిలిచి, ఒరేయ్ నాయనా, నువ్వు వెళ్ళి మన పొలంలో కాపురం పెట్టి ఈ ఏడు నుంచి స్వయంగా దగ్గర ఉండి వ్యవసాయం చూడరా అన్నాడు వాడితో. సరే నాన్న అని రెండోవాడు పాలెంలో కాపురం పెట్టి వ్యవసాయ పనులు చూడసాగాడు. అక్కడి పొలాల్లో నువ్వులు పండిస్తారు. అది నువ్వులు చల్లే తరుణం. అందుచేత రైతులు నువ్వుల బస్తాలు విప్పి సిద్ధంగా ఉంచారు. ఆసామి కొడుకు ఏమీ తోచక పచ్చి నువ్వులు గుప్పిళ్లతో తీసుకుని తినసాగాడు. ఇది చూసి ఒక రైతు అతనితో, పచ్చివెందుకు తింటారు బాబూ, కావలిస్తే వేపిస్తాను అంటూ తన భార్య చేత ఒక సేరు నువ్వులు వేపించి యజమాని కొడుక్కు పెట్టించాడు.
వాడు వాటిని తిని వాటి రుచికి ఆశ్చర్యపోయి, ఇదిగో ముందు ఈ బస్తాల్లోని నువ్వులన్నీ వేపించండి అని రైతులకు ఉత్తర్విచ్చాడు. మరి విత్తనాలకో అన్నారు రైతులు నిర్ఘాంతపోయి. నే చెబుతాగా అన్నాడు ఆసామి కొడుకు అంతా తెలిసినట్టు. పోనీ అతని ఇష్ట ప్రకారమే చేద్దామని నువ్వులన్నింటినీ రైతులు మంగళాల్లో పోయించి వేపించారు. ఇక వీటిని తీసుకుపోయి పొలంలో చల్లండి, కమ్మని నువ్వులు కాస్తాయి. ఇంతకాలంగా వ్యవసాయం చేస్తున్నారు, పచ్చి నువ్వులు చల్లి పచ్చి నువ్వులు పండించడం తప్ప మీకు ఇంకేమీ తెలీదు. ఇలా వేపించిన కమ్మటి నువ్వులు వేసి కమ్మటి నువ్వులు పండించవచ్చు కదా అన్నాడు ఆసామి రెండో కొడుకు. రైతులు ఆసామి దగ్గరకు పరిగెత్తిపోయి జరిగిన సంగతి అంతా చెప్పారు. ఆసామి తల బాదుకుని రెండో కొడుకును వెనక్కి పిలిపించారు. ఆసామికి ఉన్న గ్రామంలోనే ఒక మూల పశువుల శాల ఉన్నది. అక్కడ పెత్తనం చెయ్యమని ఆసామి తన మూడో కొడుకును పంపించాడు. వాడక్కడ కొన్ని రోజులున్న తర్వాత ఒక గొప్ప ఆలోచన తట్టింది. వెంటనే వాడు పశువుల కాపర్లను అందరినీ పిలిచి ఈ విధంగా చెప్పాడు. ఒరేయ్, ఇంకో నెలకు సంక్రాంతి పండగ వస్తుందిట. మీరు ఈ నెల రోజులు ఒక్క పశువును కూడా పాలు పిండకండి. సంక్రాంతి నాడు నెల రోజుల పాలు ఒక్కరోజే పిండేసి ఎక్కువ ధరకు అమ్మేద్దాం అన్నాడు. ఈ మాటలు విని కొంతమంది నౌకర్లు నిర్ఘాంతపోయారు. మరికొంతమంది అది కుదిరే పని కాదులేండి దొరా అని మర్యాదగా చెప్పి చూశారు. కానీ ఆసామి కొడుకు మండిపడి, నేను చెప్పినట్టు చెయ్యండి, యజమానిని నేనా మీరా అన్నాడు. మనకెందుకులెమ్మని వాళ్ళు పశువులను పాలు పిండటం మానేశారు. సంక్రాంతి పండుగ వచ్చేసరికి పశువులన్నీ వట్టిపోయాయి. పశువుల కాపర్లు జరిగిందంతా తమ యజమానికి విన్నవించారు. ఆయన తన మూడో కొడుకును ఇంటికి పిలిపించుకున్నాడు. ఇప్పుడు ఆసామి ఆశలన్నీ తన ఆఖరు కొడుకు మీద ఉన్నాయి. నిజానికి వాడు మిగిలిన ముగ్గురు కంటే తెలివిగలవాడుగా కనపడేవాడు. మిగిలిన వాళ్లకు చెప్పినట్టుగా ఆఖరివాడితో తండ్రి ఫలాని పని చెయ్యమని చెప్పక, నువ్వేం చేద్దామనుకుంటున్నావురా అబ్బాయి అని అడిగాడు. నాకు వర్తకం చెయ్యాలని ఉంది నాన్న అన్నాడు కడబొట్టివాడు. అయితే 2000 రూపాయలు తీసుకుని వర్తకం చేసి డబ్బు సంపాదించుకురా అన్నాడు తండ్రి. తండ్రి ఇచ్చిన 2000 పట్టుకుని ఆఖరి కొడుకు బస్తీకి వెళ్ళాడు. అక్కడ రకరకాల సరుకులు బేరం చేసి చివరకు గంధపు చెక్క కొని ఒక బండి మీద వేసుకుని బయలుదేరాడు. ఆ బండితో వాడు చాలా దేశం తిరిగాడు గాని సరుకు అమ్మకం కాలేదు. చివరకు ఒక ఊరు చేరి ఆ ఊళ్ళో ఏం బాగా అమ్ముడవుతుంది అని అక్కడ వారిని కొందరిని అడిగారు. అబ్బో, ఇవాళ బొగ్గుకున్న గిరాకీ మరి దేనికి లేదు అన్నారు ఊరివాళ్ళు.
భేష్ అనుకుని ఆసామి ఆఖరు కొడుకు తన బండి మీద గంధపు చెక్క యావత్తు దింపి దాన్ని తగలబెట్టి బొగ్గు చేసి అప్పటికప్పుడే 10 రూపాయలకు అమ్మేశాడు. తర్వాత వాడు బండి మీద మరొక ఊరికి వెళ్ళి అక్కడి వాళ్ళని ఇక్కడ చౌకగా దొరికే సరుకేమిటి అని అడిగాడు. ఇంకేముంది, దూది. ఏ ఇంటో అడిగినా దొరుకుతుంది అన్నారు ఊళ్ళో వాళ్ళు అతనితో. ఆసామి ఆఖరు కొడుకు తన దగ్గర ఉన్న 10 రూపాయలతోనూ దూది కొని బండి మీద వేసుకుని ఒక బస్తీకి చేరి అక్కడ దూది అమ్మకానికి పెట్టాడు. సరుకు చూసిన వారల్లా కొందుము గాని దూది శుద్ధంగా లేదు బాబు అన్నారు. ఈ దూది ఇక ఎక్కడా అమ్ముడుపోదని తేలిపోయింది. ఆసామి కొడుకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. వాడు బండిని నడిపించుకుని వీధి వెంట వస్తూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని అక్కడ కనిపించిన ఒక ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. ఆ అరుగు మీద ఒక పక్కగా ఒక కంసాలి కొలిమిలో బంగారం పెట్టి గొట్టంతో ఊదుతూ కనిపించాడు. ఏమిటో చేస్తున్నారే కంసాలి గారు అని ఆసామి ఆఖరు కొడుకు అడిగాడు. బంగారం నిప్పులో పెట్టి శుద్ధి చేస్తున్నాను బాబు అన్నాడు కంసాలి. ఓహో, నిప్పులో పెట్టి శుద్ధి చేస్తే బంగారం శుద్ధి అవుతుందన్నమాట. అయితే ఏదైనా నిప్పులో పెట్టి శుద్ధి చేస్తే శుద్ధి అవుతుందన్నమాట అనుకున్నాడు ఆసామి ఆఖరు కొడుకు. వాడికెక్కడలేని ఉత్సాహము వచ్చింది. అతను వెంటనే బయలుదేరి తన బసకు వెళ్ళి బండి మీద నుంచి దూది బస్తాలు దింపించి పెద్ద హోమగుండం తయారు చేయించి దూది శుద్ధి చేయటానికి గాను బస్తాలన్నీ ఆ గుండంలో పడేయించాడు. దూది కాస్త బగ్గున మండి మసిమసి నుసినుసి అయిపోయింది. అంతటితో ఆసామి ఆఖరు కొడుకు వర్తకం కూడా ఆఖరైంది. ఆసామి తన కొడుకుల మీద పెట్టుకున్న ఆశలన్నీ ఆఖరయ్యాయి. చేసేది లేక ఆసామి తన నలుగురు కొడుకులకు ఏ పని అప్పచెప్పకుండా ఇంట్లోనే ఉంచుకుని పోషించడం మొదలుపెట్టాడు. నలుగురు కొడుకులు పరమ చవటల్లా ఉన్నారు కదూ. ఇదండి పనికిమాలిన మూక కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.